నాకు తెలుసు ఆ స్టార్టింగ్ ట్రబుల్ ఏంటో, ఎందుకుందో. నేను చెప్పనా, ఐదర్ వాళ్ళకి చేత కాదని, లేకపోతే వాళ్ళు చేయలేకపోతున్నారు, maybe they are jealous. అన్న నాకు కూడా వ్లాగింగ్ చేయాలని ఉంది, సో నా స్టార్టింగ్ ట్రబుల్ ఎలా ఓవర్కమ్ చేయాలన్న తెలియట్లే అన్న చాలామంది అడుగుతున్నారు. సో నాకు తెలుసు ఆ స్టార్టింగ్ ట్రబుల్ ఏంటో, ఎందుకుందో. సో ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ చేసి అప్లోడ్ చేస్తే మన ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, మన చుట్టాలు ఏమనుకుంటారు, మన ఇంట్లో ఏమనుకుంటారు అనే ఒక పెద్ద ఫియర్ ఉంటుంది. 99% రీజన్ ఇదే ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలా జడ్జ్ చేస్తారు, ఎలా నవ్వుతారు. సో బ్రో, ఇప్పుడు చెప్పేది బ్రెయిన్లో పెట్టేసుకొని పర్మనెంట్గా ఎప్పుడైనా కానీ మనం చేసే పనిని ఎవరైనా జడ్జ్ చేస్తున్నారంటే ఐదర్ వాళ్ళకి చేత కాదని, లేకపోతే వాళ్ళు చేయలేకపోతున్నారని, maybe they jealous. So light తీసుకుని భయ్యా, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు, సో ఇలా నవ్వుతారు అలా నవ్వుతారు అనుకుంటే కనుక just go for it. Okay, just press the record button and start talking about the things, passion and about your thoughts, anything. So ఒకే ఒక టిప్ నేను ఇచ్చేది ఏంటంటే, కెమెరాతో మాట్లాడేటప్పుడు ఒక కెమెరాని ఒక డివైస్ లాగా చూడకుండా ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక కొత్త ఫ్రెండ్ లాగా మాట్లాడండి. జస్ట్ మనం లైఫ్లో కొత్త ఫ్రెండ్ వస్తే వాళ్ళతో ఎలా మాట్లాడతాం, ఎలా మూవ్ అవుతాం. సో ఫస్ట్ మీటింగ్లోనే సెకండ్ మీటింగ్లోనే లోడలోడ కాకుండా ఈ ప్రాసెస్ కూడా అంతే, స్లోగా స్లోగా కంఫర్టబుల్ అవుతాం, ఓపెన్ అప్ అవుతాం. ఎంత ఫ్రీక్వెంట్గా మాట్లాడితే అంత అంత బాగా ఓపెన్ అప్ అవుతాం. సో మన థాట్స్ని ఈజీగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతాం. సో దాంతోపాటు మన వీడియో క్వాలిటీ కూడా పెరుగుతుంది. So completely just fun process bro, అంతే, just go for it. So మనం ఎడిట్ చేసేటప్పుడు చాలా ఫస్ట్ టైం మనం అయితే ఎడిట్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మాట్లాడాలి, ఎడిట్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ ఇవ్వాలి అండ్ కంటెంట్ ఇవ్వాలి, సో వీడియో అప్లోడ్ చేయాలి. సో ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు వీడియో ఎడిటింగ్లో కూడా. సో చాలా పెద్ద రిస్కే ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని మనం మాట్లాడే మాటలు కానీ, సో ఎడిటింగ్ కానీ, ఫస్ట్ టైం మనం ఎడిట్ చేసేటప్పుడు ఎలా ఎడిట్ చేస్తాం అనేది, చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్ ఎలా వస్తుంది, క్వాలిటీ ఎలా వస్తుంది, బ్యాక్గ్రౌండ్ పిక్చర్ ఎలా వస్తుంది, సో కంటెంట్ ఏమి ఇవ్వాలి అనేది ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి అన్నట్టు. సో మనం మంచిగా కంటెంట్ ఇవ్వాలనుకుంటే చాలా మంచిగా ఎడిట్ చేసుకొని మంచిగా వీడియోని అప్లోడ్ చేస్తే అయిపోతుంది. ఫస్ట్ టైం మనం ప్రాపర్ వేలో చేయలేకపోవచ్చు, సెకండ్ టైం మనం నేర్చుకుంటాం, థర్డ్ టైం మనం ఎలా క్రియేట్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది. సో నెక్స్ట్ ఏంటిది, ఎడిటింగ్ ఏ విధంగా చేయాలి, అందులో ఏమేమి ఎడిట్ ఆప్షన్స్ ఉన్నాయి, సో అట్లాంటి మూమెంట్స్ మనకి తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. ఏం లేదు bro, press the button and record it, అంతే, ఏముండదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి.